పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట యోహాను శుభవార్త ఇరవైవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో వాక్యము పలుకుతూ ఉంది. మగ్దలా మరియమ్మ శిష్యుల వద్దకు వెళ్ళి, నేను ప్రభువును చూచి తిని అని వారితో చెప్పెను. వారికి ప్రభుని సందేశమును తెలియజేసెను. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈనాటి దేవుని యొక్క వాక్యములో మనము మగ్దలా మరియమ్మ యేసు ప్రభువును దర్శించి తిని, చూచి తిని అని వెళ్ళి శిష్యులకు చెప్పడం మనము చూస్తూ ఉన్నాం. ఎందుకు అకస్మాత్తుగా సడన్ గా మనము మగ్దలా మరియమ్మ పునరుత్థానుడైన యేసు ప్రభుని గురించి మాట్లాడుతూ ఉన్నటువంటి వాక్యాన్ని ఈరోజు ధ్యానము చేస్తూ ఉన్నామయ్యా అంటే, ఈరోజు మనము కథోలిక క్రైస్తవ సంఘములో పునీత మగ్దలా మరియమ్మ గారి పండుగను జరుపుకుంటూ ఉన్నాం. ఈ మగ్దలా మరియమ్మ ఎవరయ్యా అంటే, యేసు ప్రభుని శిష్యులలో అనేక మంది శిష్యులలో మగ్దలా మరియమ్మ పేరెన్నికగన్నటువంటి ఒక శిష్యురాలు. వాక్యము పలుకుతూ ఉంది, ఈ మగ్దలా మరియమ్మ పునరుత్థానమైన తరువాత క్రీస్తు ప్రభుని చూచినటువంటి మొట్టమొదటి స్త్రీ, మొట్టమొదటి శిష్యురాలు. వాక్యములు ఘోషిస్తూ ఉన్నాయి. యోహాను శుభవార్త ఇరవైవ అధ్యాయము ఒకటవ వచనములో, తెల తెలవారక ముందే ఆదివారం ఉదయమున మగ్దలా మరియా సమాధి వద్దకు పరిగెత్తుకొని వెళ్ళెను. కానీ సమాధి మీద మూసివేసబడినటువంటి రాయి తొలగి ఉండటమును చూచింది అని వాక్యం అంటూ ఉంది. సమాధి మీద మూసివేయబడినటువంటి రాయి తొలగి ఉండటము చూచి మగ్దలా మరియమ్మ యేసు ప్రభు లోపల లేడు, యేసు ప్రభుని దేహం అక్కడ లేదు, ఎవరో ఎత్తుకుని వెళ్ళారు అని అనుకుంటూ ఉంది. రెండవ వచనములు అదే మనము చదువుతూ ఉంటాం. యోహాను సువార్త ఇరవయ్యవ అధ్యాయం రెండవ వచనముల వాక్యం ఒలుగుతుంది. మగ్దలా మరియమ్మ అనుకుంటున్నటువంటి మాట శిష్యులతో అంటూ ఉంది, ఆయన అక్కడ లేరు, ఆయనను ఎవరో ఎత్తుకుని వెళ్ళారు అంటూ ఉంది. అంటే యేసు ప్రభు సమాధిలో లేడు అని మగ్దలా మరియమ్మ ఇక ఇక్కడ నొక్కి ఒక్కాణించడం, సమాధి ఖాళీగా ఉండటం మగ్దలా మరియమ్మ చూచింది. ఇక్కడ మనము గుర్తు పెట్టుకోవలసింది, సమాధుల్లో ఉంచబడినటువంటి యేసు ప్రభుని దేహం అక్కడ లేదు. సమాధి మీద మూసివేయబడినటువంటి రాయి, పది మంది కలిసి నెడితే కాని కదలనటువంటి రాయి అక్కడ లేదు. మూసివేయబడినటువంటి రాయి తొలగిపోయి ఉంది. సమాధిలో ఉండవలసినటువంటి యేసు ప్రభుని దేహం అక్కడ లేదు, ఖాళీగా ఉంది. ఇది మగ్దలా మరియమ్మ ప్రపంచానికి తెలియచేస్తున్నటువంటి సందేశం ఏంటయ్యా అంటే, పొద్దున్నే మూడవ రోజున ఆదివారం ఉదయాన్న నేను సమాధి వద్దకు వెళ్ళి చూస్తే అక్కడ మూసివేయబడిన రాయి లేదు, సమాధిలో ఉంచబడిన దేహము లేదు. అంటే దాని అర్థం యేసు ప్రభు సమాధిలో నుండి తిరిగి లేచారు అని అర్థం. మూడవ రోజున నేను తప్పక పునరుత్థానమై తిరిగి వస్తాను, మరణాన్ని జయిస్తాను అని ప్రభు ముందుగానే తెలియచెప్పిన విధముగా ఆ రోజున అక్కడ సమాధిలో లేరు ప్రభువు. ముందుగా చెప్పిన విధముగా పునరుత్థానమై లేచి వచ్చాడు. పునరుత్థానమై లేచి వచ్చాడు, తిరిగి జీవించాడు అనడానికి ఆధారం ఏమిటయ్యా అంటే అదే వాక్యములో మనము చూస్తూ ఉన్నాం. యోహాను శుభవార్త ఇరవైవ అధ్యాయం పదహారవ వచనంలో ఈనాటి సువిశేషములో మనం వింటూ ఉన్నాం. సమాధిలో యేసు ప్రభు లేడని దుఃఖముతో విలవిలలాడుతూ కన్నీరు కారుస్తూ వెనుకకు తిరిగి చూచినటువంటి మగ్దలా మరియమ్మకు ప్రభువు కనిపించారండి. ప్రభువు కనిపించి మరియమ్మ అని పిలుస్తూ ఉన్నారు. వెంటనే మగ్దలా మరియమ్మ తప్పి ఉబ్బిబ్బై మరణించాడు, ఇక లేడు అనుకున్నటువంటి ప్రభు కళ్ళ ముందు కనబడుతుంటే ఆనందముతో ఆశ్చర్యముతో తట్టుకోలేక రబూని అని పిలుస్తుంది. హెబ్రూ భాషలో రబూని, తెలుగులో బోధకుడా అని అర్థం. బోధకుడా అంటూ ఎంతో ఆనందముతో ఆశ్చర్యముతో మగ్దలా మరియమ్మ ప్రభువుని చూస్తూ ఉండటం ఈరోజు వాక్యములు మనము గమనిస్తూ ఉన్నాం. అందుకనే ఇరవయ్యవ అధ్యాయం ఒకటవ వచనములో ఈనాటి సువిశేషములో మొదటి వాక్యములో మగ్దలా మరియమ్మ సమాధి వద్దకు వెళ్ళి ప్రభువు ఇక్కడ లేడు సమాధి మీద మూసివేసిన రాయి లేదు అంటున్నటువంటి మగ్దలా మరియమ్మ పదహారవ వచనంలో ప్రభుని చూచి పద్దెనిమిదవ వచనములో శిష్యుల వద్దకు పరిగెత్తుకుని వెళ్ళి, ఆయన నిన్ను నేను చూచాను, ఆయనతో నేను మాట్లాడాను, ఆయన దర్శనాన్ని నేను పొందుకున్నాను అంటూ యేసు ప్రభుని సందేశాన్ని వాళ్ళకు తెలియజేస్తుంది. చూడండి, ఈనాటి సువిశేషంలో మీ రెండు మాటలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, ఆయన సమాధిలో లేడు అంటున్నటువంటి మగ్దలా మరియమ్మ వాక్యము సువిశేషము చివరిలో పద్దెనిమిదవ వచనము యోహాను శుభవార్త ఇరవైవ అధ్యాయములో అంటూ ఉంది, నేను ఆయనను చూచాను, ఆయనను దర్శించాను, ఆయనతో మాట్లాడాను అని వాక్యములో ఉంటుంది. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈ మగ్దలా మరియమ్మ ఎవరయ్యా అంటే వాక్యము చెబుతూ ఉంది. మార్కు శుభవార్త పదహారవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూస్తే అసలు ఈ మగ్దలా మరియమ్మ ఎవరో మనకు అర్థమవుతుంది. మార్కు శుభవార్త పదహారవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో వాక్యం ఉంటుంది, ఆదివారము ప్రాతకాలమున యేసు ప్రభువుని చూడడము కోసం సమాధి వద్దకు మగ్దలా మరియమ్మ పరిగెత్తుకొని వెళ్ళింది. ఈ మగ్దలా మరియమ్మ ఎవరంటే యేసు ప్రభువు దయ్యాలను వెడలగొడుతున్నప్పుడు ఏడు దయ్యాలను పట్టి దయ్యాల చేత పీడింపబడుతున్నటువంటి మగ్దలా మరియమ్మకు యేసు ప్రభు స్వస్థతనిచ్చి ఆమె నుండి దయ్యాలను వెడలగొట్టాడు అని వాక్యము మనకి బోధిస్తూ ఉంది. ఏడు దయ్యాల చేత పట్టి పీడించబడుతున్నటువంటి మగ్దలా మరియమ్మ నుండి యేసు ప్రభు ఆ దయ్యాలను వెడలగొట్టి పిశాచి శక్తిని పారద్రోలి ఆమెకు స్వస్థతనిచ్చాడు, నయము చేశాడు. ఆ రోజు నుండి ఈ మగ్దలా మరియమ్మ ప్రభువుని విడిచిపెట్టకుండా వెంట శిష్యురాలిగా మారి ప్రభుని అనుసరించి వెళుతున్నటువంటి గొప్ప స్త్రీమూర్తి. ప్రభు గలిలయ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కూడా ఈ మగ్దలా మరియమ్మ ప్రభువుతో పాటు ఉండి ప్రభుని పరిచర్యలో తోడుగా శిష్యురాలిగా ఉంది. ప్రభు సిలువని మోస్తున్నప్పుడు ప్రభువుతో ఉంది, సిలువలో వేలాడుతున్నప్పుడు ప్రభువుతో ఉంది, సిలువ మరణము పొందుతున్నప్పుడు ప్రభువుతో ఉంది, సమాధిలో ఉంచబడుతున్నప్పుడు ప్రభ ప్రభువుతో ఉంది. పునరుత్థానుడైనటువంటి మొట్టమొదటి ప్రభువును చూచినటువంటి స్త్రీ ఈ మగ్దలా మరియమ్మ. అందుకే ప్రభువుని అంతగా నమ్మి విశ్వసించి అనుసరించింది కనుకనే ఆమె విశ్వాసాన్ని మెచ్చి, ఆమె నమ్మకాన్ని మెచ్చి ప్రభు మొట్టమొదటిగా పునరుత్థానుడైన తర్వాత, మరణాన్ని జయించి తిరిగి లేచిన తర్వాత మొట్టమొదటిగా ఆమెకు దర్శనమిచ్చాడు. మొదటిగా ఆమెతోనే మాట్లాడాడు. ఆమెనే శిష్యులకు వెళ్ళి చెప్పమని కూడా చెప్పాడు ఆ సందేశాన్ని. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈరోజు మగ్దలా మరియ పండుగను జరుపుకున్నటువంటి మనము కూడా ఆ స్త్రీ వలె ప్రభుని అనుసరిద్దాం, ప్రభు మీద పూర్తి నమ్మకాన్ని ఉంచుదాం, ప్రభుపై పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉందాం. ఏ విధముగా జీవితాంతము ప్రభు మరణం మరణము వరకు, మరణము తరువాత పునరుత్థానములో కూడా భాగస్థురాలై మగ్దలా మరియ ప్రభుని విడిచిపెట్టకుండా వెన్నంటి ఉందో, మనము కూడా ఎటువంటి సమయములో కూడా, ఎంతటి కష్ట సమయములో కూడా, ఎంతటి కష్ట కాలములో కూడా ప్రభుని విడిచిపెట్టకుండా పూర్తి నమ్మకము, పూర్తి విశ్వాసం ఉంచుతూ ప్రభు మనల్ని ఎంతగా ప్రేమిస్తూ ఉన్నారో అంతగా మనము కూడా ప్రభుని ప్రేమిస్తూ, ప్రభుని అనుసరిస్తూ నిజమైనటువంటి శిష్యుడిగా, నిజమైనటువంటి శిష్యురాలిగా మగ్దలా మరియమ్మ వలె మనము కూడా ఉండాలి అంటూ ఈరోజు వాక్యం మనకి బోధిస్తూ ఉంది. కాబట్టి యేసు ప్రభువు సమాధి నుండి లేచి మరణాన్ని గెలిచి పునరుత్థానుడయ్యాడు అని మొట్టమొదటిగా దర్శనం పొంది చూచినటువంటి, మాట్లాడినటువంటి మగ్దలా మరియమ్మ ప్రపంచానికి ఈ రోజున సాక్ష్యము పలుకుతూ ఉంది. అంతటి గొప్ప స్త్రీ మగ్దలా మరియమ్మ పండుగను జరుపుకున్నటువంటి మనము కూడా గుర్తు పెట్టుకోవలసింది, ఆమె వలె ప్రభుని నమ్ముదాం, విశ్వసిద్దాం, ప్రభుని అనుసరిద్దాం, గొప్ప శిష్యుల్లో ఒకరిగా మనము కూడా ఉందాం. ఏ విధముగా మగ్దలా మరియమ్మ మంచి శిష్యులు, గొప్ప శిష్యురాలుగా ప్రభునికి వెన్నంటి ఉందో, మనము కూడా ప్రభుని విడిచిపెట్టకుండా గొప్ప శిష్యులుగా ప్రభుని అనుసరిస్తూ మంచి క్రైస్తవ జీవితము జీవిస్తూ ప్రభుని ప్రేమను మనము పొందుకుందాం. పది మందికి ప్రభుని ప్రేమను పంచుతూ మంచి శిష్యుడిగా, శిష్యురాలుగా ప్రభుని అనుసరిద్దాం. అందుకు కావలసినటువంటి శక్తిని మన ఈ రోజున ప్రభుని ప్రార్థించుకుందాం. కళ్ళు మూసుకోండి, ఒక్క నిమిషం పాటు ప్రభుని ప్రార్థించుకుందాం. ప్రేమామయుడైన యేసయ్య, నీ ప్రేమను బట్టి వందనాలు అయ్యా. ఈరోజు మగ్దలా మరియమ్మ జ్ఞాపకము చేసుకుంటూ, ఆమెను స్మరణ చేసుకుంటూ, ఏ విధముగా ఆమె పరిశుద్ధ జీవితం, పవిత్ర జీవితము జీవిస్తూ నిన్ను వెన్నంటి ఉండి విడిచిపెట్టకుండా అనుసరించింది, మరణము వరకు నిన్ను అనుసరించింది, నీ శ్రమలలో తోడుగా ఉంది, నీ మరణములో తోడుగా ఉంది, నీ పునరుత్థానంలో కూడా తోడుగా ఉండి మొట్టమొదటిసారిగా నీ పునరుత్థాన దర్శనాన్ని పొందుకున్నటువంటి గొప్ప స్త్రీమూర్తి పండుగను జరుపుకుంటూ ఆమెను ధ్యానం చేసుకుంటూ ఉండగా, ఆ స్త్రీ వలె మేము కూడా నిన్ను విడిచిపెట్టకుండా, ఆ స్త్రీ వలె మేము కూడా నిన్ను మరచిపోకుండా నిన్ను వెన్నంటి ఉండి మంచి క్రైస్తవ జీవితం జీవిస్తూ మంచి శిష్యులుగా, నీకు అనుంగు శిష్యులుగా మేము ఉండులాగున మంచి క్రైస్తవులుగా మమ్మల్ని తీర్చిదిద్దమని మాలో విశ్వాసాన్ని, నమ్మకాన్ని మరింతగా పెంపొందిస్తూ మేము కూడా మగ్దలా మరియమ్మ ఏ విధముగా వెళ్ళి నేను ప్రభుని చూచాను అంటూ పది మందికి చెప్పిందో, మేము కూడా అదే విధముగా మేము ప్రభుని ప్రేమను పొందుకున్నాం, ప్రభుని వాక్యాన్ని వింటున్నాం, ప్రభుని దర్శనాన్ని పొందుకుంటున్నాం, ప్రతిరోజు కూడా వాక్యము ద్వారా ప్రభుని మేము చూస్తున్నామంటూ పది మందికి సాక్ష్యము పలికే మంచి జీవితము జీవించలాగున ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని, ఇదిగో అనేక మంది ప్రార్థనా సహాయం కోసం అడుగుతూ ఫాదర్ గారండి మా కోసం ప్రార్థన చేయండి అంటున్నటువంటి ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వారి ఉద్దేశాలు, తలంపులు, ప్రార్థనా అవసరతలను నీ పాదాల ముందు ఉంచుతున్న వారందరినీ దీవించి ఆశీర్వదించి వారి ప్రార్థనా అవసరతలు తీరుస్తూ అందరినీ కూడా నీ పరిశుద్ధ హస్తాల చేత ముట్టి తాకి ఆశీర్వదించమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you all.